ఒకప్పుడు Sridhar Vembu అమెరికాలో హై సాలరీ జాబ్ చేసేవాడు. కానీ అది అతని కల కాదు. అతను ఒక్క నిర్ణయంతో టెక్ జీవితం వదిలి గ్రామానికొచ్చాడు. వెల్లూరులో చిన్న గ్రామంలో ఉంటూ ప్రపంచ స్థాయి కంపెనీ నడిపించాడంటే నమ్మటం కష్టం కదా. Zoho ప్రపంచంలో కోట్లాది యూజర్లు వాడే సాఫ్ట్వేర్, కానీ కంపెనీ ప్రధాన కార్యాలయం ఊర్లో ఉంది. గ్రామీణ పిల్లలకు టెక్ విద్య అందించాలన్నదే అతని అసలైన లక్ష్యం. టెక్నాలజీ అనేది పెద్ద నగరాలకే కాదు, గ్రామాల అభివృద్ధికి కావాలని నమ్మిన వ్యక్తి. లగ్జరీ ఆఫీసులు లేవు, స్టాక్ మార్కెట్లో కంపెనీ లేదు. అయినా విజయం మాత్రం శ్రద్ధతో సంపాదించాడు. వెల్లూరులో ఉద్యోగాలు సృష్టించాడు. గ్రామాలే అతని సిలికాన్ వ్యాలీ అయ్యాయి. దేశానికి సేవ చేసినందుకు పద్మశ్రీ పురస్కారం లభించింది. ధనం కోసం కాకుండా ధ్యేయం కోసం పరుగెత్తాలి అన్నది ఆయన జీవిత సందేశం.